వాషబుల్
వీవింగ్ జరీ చెక్స్ అండి, మొత్తం కూడా వాషబుల్ వెరైటీ శారీ మొత్తం కూడా చూడొచ్చు.
ఫుల్ ఉంటుంది చీర అంతా. ఇది జిమ్మిచూలో కొత్త ఫ్యాబ్రిక్ వచ్చింది, belt silver work blouse.
జిమిచూ.
ఒక చీర మొత్తం చూపిస్తున్నాను చూడండి, ఈ టైప్లో వస్తుంది.
ఓకే.
మొత్తం సిల్వర్ బార్డర్ వస్తుంది, ఫాయిల్ ప్రింట్ వస్తుంది పైన మొత్తం చీర అంతా ఫాయిల్ లెహంగాస్.
సో ఇది మనకి పళ్ళు
చూడండి మొత్తం మీకు ప్యూర్ జార్జెట్ ఉంది. మొత్తం వివింగ్లోనే జరీ బూటా, జరీ బార్డర్ అంతా వస్తుంది.
చూడండి,
Catalogue mini bag six colours matching వస్తుంది ఇందులో క్యాట్లాగ్ ఐటెంలో. Original Jimmy Choo variety, sequence work ఉంది దీని మీద, బ్లౌజ్ మీద, బెల్ట్ మీద,
original Jimmy Choo ఒరిజినల్ బెనారస్ శారీకి lace work border అనేది ఇప్పుడు హైలైట్ అండి.
కిందన stone border, digital shibori print, డిఫరెంట్ ప్యాటర్న్ ఉంది, కొత్త మోడల్, న్యూ ఫ్యాబ్రిక్ ఉంది.
చాలా బాగుందండి. ఇది కూడా న్యూ ఫ్యాబ్రిక్ ప్యాటర్న్.
మొత్తం చీరంతా ఈ టైప్లోనే వస్తుంది. జిమిచూలో సెల్ఫ్ పట్టా వస్తుంది, దాని మీద embroidery sequence work blouse, silver double border వచ్చి కలంకారీ డిజైన్, అది ఫ్లవర్ ప్రింట్ వచ్చింది, మొత్తం డిజిటల్ ఫ్లవర్ ప్రింట్.
Okay, wow, చూడండి.
టూ sarees కూడా మీకు మొత్తం వివింగ్లోనే బూటా వస్తుంది, two side zari border, rich pallu, rich blouse.
So hi friends, once again welcome back to our channel. మేము ఆల్రెడీ లేటెస్ట్గా ఒక వీడియో అప్లోడ్ చేసినాము న్యూ Lagan Shah sarees దగ్గర నుంచి. ఆ వీడియోలో అందరు కామెంట్స్ ఏంటంటే ఆఫర్స్ అయిపోయినాయా, మాకు ఆఫర్స్లో కావాలి, ఇంకా మాకు ఆఫర్స్ ఎక్స్టెండ్ చేయండి, మేము ఆఫర్స్లో పర్చేస్ చేయాలి అనుకుంటున్నాము అని చెప్పేసి చాలామంది కస్టమర్స్ ఆల్మోస్ట్ అవే కామెంట్స్ పెడుతున్నారండి.
లే లే
సో మీ అందరి కోసం ఈసారి ఆఫర్ ఇస్తున్నారు, కాకపోతే ఆఫర్ అనేది చేంజ్ అయింది, నేమ్ చేంజ్ అయింది అంతే. సో ఆఫర్ నేమ్ ఏంటంటే మనకి న్యూ లగన్ షా శారీస్లో సమ్మర్ సూపర్ బిగ్ సేల్ అండి. మీకు ఎండలు ఎప్పటి వరకు ఉంటాయో సమ్మర్ అంటే ఎండలు మనకి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా ఉంటాయి, ఆ ఎండలు కాదు. సో ఎండలు ఎప్పుడు వరకు ఉంటాయో ఆ ఎండాకాలం వరకు కూడా సూపర్ బిగ్ సేల్ అనేది న్యూ Lagan Shah sarees నుంచి మీరైతే తీసుకోవచ్చు, అంతే కదా సార్?
అంతే అంతే.
Okay
Hello friends, welcome back to new Lagan Shah sarees. మా లగన్ షా సారీస్లో టెన్ డేస్ ఆఫర్ అయిపోయింది, ఆ రేట్స్ దొరకవు అని అనుకోవద్దు. ఆఫర్ అయిపోయింది, రేట్స్ ఇంకా అలాగే ఉంటాయి. ఆ రేట్లోనే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మీకు ఇస్తూనే ఉంటాం. రోజు కొత్త వెరైటీ, కొత్త ఆఫర్ ఐటమ్ మేము మీకు కంటిన్యూగా ఇస్తాం.
ఓకే.
మీరు ఖాళీ యూట్యూబ్ చూస్తూ ఉండండి, మాకు ఆర్డర్స్ ఇస్తూ ఉండండి. ఓకే,
సో ఈరోజు కూడా మంచి ఆఫర్ రేట్లో వెరైటీస్ అయితే తీసుకొచ్చేసారు. అండ్ అడ్రస్ కోసం కూడా చాలా మంది అడుగుతారు కాబట్టి మళ్ళీ అడ్రస్ కూడా ఒకసారి చెప్పేసేద్దాం సార్.
మా షాప్ కావాలంటే చాలా ఈజీ అడ్రస్. అఫ్జల్గంజ్ తర్వాత మీకు నయాపూల్, నయాపూల్ నుంచి కొంచెం ముందుకు వస్తే మదీనా సిగ్నల్, అక్కడ ఆగి మీరు రైట్ యూటర్న్ తీసుకోవాలి. రైట్ యూటర్న్ తీసుకుని కొంచెం ముందుకు వస్తే డిఎఫ్ఆర్ షోరూమ్ పక్క వీధిలోనే new Lagan Shah sarees.
Warehouse ఉంటుంది. మినిమం బిల్లింగ్ సార్ అంతేనండి, బిల్లింగ్ కూడా తగ్గించేశారు.
ఇప్పుడు మినిమం బిల్లింగ్ ఫైవ్ థౌజండ్, ఐదు వేలు.
సో హ్యాపీగా మీకు నచ్చినాయి అని ఆర్డర్ చేసేసుకోవచ్చు.
ఓకే, ఇప్పుడు చూ ఫస్ట్ వెరైటీ చూడండి, జరీ బార్డర్ వస్తే టూ సైడ్ గోల్డెన్ బార్డర్, మొత్తం చీరంతా వివింగ్లోనే జరీ ఉంది.
ఫస్ట్ వెరైటీ చూసేద్దాం. Okay sir.
దీనికి కొంగు మీద జాలర్ కూడా వచ్చింది ఈ టైప్లో. ఈ టైప్లో మీకు కొంగు జాలర్ వచ్చి మొత్తం చీరంతా weaving zari, washable
Weaving zari checks అండి, మొత్తం కూడా వాషబుల్ వెరైటీ శారీ మొత్తం కూడా చూడొచ్చు.
ఫుల్ ఉంటుంది చీరంతా. ఇది ఈ టైప్లో మొత్తం ఫుల్ వస్తుంది.
Okay sir.
ఇందులో మీకు golden work blouse, sequence work blouse వస్తుంది ఈ టైప్లో చూడండి.
Okay
ఇది వర్క్ బ్లౌజ్. ఇందులో మొత్తం మీకు డార్క్ కలర్స్ ఉన్నాయి, సిక్స్ కలర్స్ మ్యాచింగ్ ఉన్నాయి, ఆరు రంగులు ఉన్నాయి, సిక్స్ కలర్స్.
ఓకే.
ఇది కూడా నేను మీకు ఆఫర్ రేట్లో ఇస్తున్నాను, తక్కువ నుంచి తక్కువ రేట్లోనే. ఇది మీకు పడుతుంది ఓన్లీ టూ థర్టీ ఫైవ్, రెండు వందల ముప్పై ఐదు రూపాయలు.
ఓకే సార్. రెండు వందల ముప్పై ఐదా
Only two thirty five work blouse వచ్చి మీకు ఈ రేట్లో ఖాళీ బ్లౌజే దొరుకుతుంది, చీర ఫ్రీ అనుకోండి.
వర్క్ బ్లౌజ్. అదే సార్, చాలా బెస్ట్ ప్రైస్లో ఇచ్చేసారు. అవును అంతే, బ్లౌజ్ కొంటే చీర ఫ్రీ అండి టూ థర్టీ ఫైవ్ రూపీస్లో.
Two thirty five rupees.
Okay sir, next
Next new variety Jimmy Choo. జిమిచూలో కొత్త ఫ్యాబ్రిక్ వచ్చింది, belt silver work blouse.
Jimmy Choo.
ఒక చీర మొత్తం చూపిస్తున్నాను చూడండి, ఈ టైప్లో వస్తుంది.
Okay. సో మీకు ఏంటంటే లైట్ వెయిట్లో మీకు డార్క్ కలర్లో చూపించారు, ఇది జిమ్మిచూలో.
ఇప్పుడు లైట్ కలర్ మ్యాచింగ్, మొత్తం చీర అంతా మీకు ప్లేన్ వస్తుంది ఈ టైప్లో. కొంగు మీద జాలర్ వచ్చి ఫుల్ జిమిచూ సారీస్లో కొత్త వెరైటీ.
అవును
వివింగ్లో సెల్ఫ్ జరీ ఉంటుంది ఇందులో.
అవును సార్.
ఈ టైప్లో మీకు బెల్ట్ వస్తుంది, silver belt, silver work blouse. ఇది జిమిచూ క్వాలిటీలోనే ఉంది వర్క్ బ్లౌజ్. ఏ ఏ క్వాలిటీలో చీర ఉందో ఆ క్వాలిటీలోనే బ్లౌజ్ వచ్చింది.
ఓకే
ఇది silver work blouse, silver belt.
చూడండి same ఇట్లా బెల్ట్ వచ్చేస్తుంది
ఇందులో మొత్తం మీకు dusty colour matching, new colours ఉన్నాయి, కొత్త colour matching, six colours matching ఉన్నాయి ఇందులో.
ఇట్లా
ఇది మీకు పడుతుంది త్రీ ఫార్టీ ఫైవ్ రూపీస్, మూడు వందల నలభై ఐదు రూపాయలు, only three forty five.
మూడు. అవునా, three Forty five rupees. చాలా బాగున్నాయండి వెరైటీస్ అయితే మాత్రము.
Next fabric lehengas.
Lehengas sir. Okay
లెహంగాస్లో కూడా చాలా కస్టమర్స్ మళ్ళీ మళ్ళీ అడిగారు ఆఫర్ రేట్లో కావాలి కావాలి అని. మళ్ళీ తెప్పించుకొని చూడండి, మీకు లెహంగాస్లో కొత్త కొత్త డిజైన్స్ ఈ టైప్లో వస్తాయి చూడండి.
okay sir.
చూడండి ఈ టైప్లో మొత్తం లెహంగాస్, మొత్తం సిల్వర్ బార్డర్ వస్తుంది, ఫాయిల్ ప్రింట్ వస్తుంది పైన మొత్తం చీరంతా ఫాయిల్ లెహంగాస్.
ఓకే.
ఇది బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్.
బ్లౌజా? కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి.
ఈ టైప్లో చున్నీ వస్తుంది మీకు, ఒడ్ని
ఓకే సార్. టూ మీటర్ దుపట్టా అండి మనకి.
టూ మీటర్స్ దుపట్టా.
ఓకే
చూడండి దుపట్టా కూడా మొత్తం ఫుల్ ఫాయిల్ దుపట్టా, ఫుల్ ఒరిజినల్ క్వాలిటీ ఈ టైప్లో వస్తుంది మీకు.
చూడండి ఇట్లా.
ఇందులో మొత్తం మీకు డార్క్ కలర్స్ ఉన్నాయి, ఫోర్ కలర్స్ ఈ టైప్లో నాలుగు కలర్లు వస్తాయి.
ఓకే
ఇది కూడా నేను మీకు ఇస్తున్నాను ఆఫర్ రేట్లో ఓన్లీ త్రీ ట్వంటీ, మూడు వందల ఇరవై రూపాయలు.
ఇరవై రూపాయలండి. సేమ్ మీకు ఎలాంటి ఆఫర్స్ ఇచ్చారో ప్రీవియస్గా అలాంటి ఆఫర్లోనే మళ్ళీ కొత్త వెరైటీ తీసుకొచ్చేసారు.
చెప్పాను కదా మీకు ఆఫర్స్ అయిపోయినా రేట్స్ మాత్రం అయ్యే ఇస్తాం.
అవును సార్.
ఓకే, నెక్స్ట్ మీకు weaving georgette, weaving georgette viscose, pure viscose, original Banaras item.
Weaving georgette viscose, అది కూడా విస్కోస్లో మీకు ఎలా ఎంత కాస్ట్లో ఉంటాయి మీ అందరికీ తెలుసు విస్కోస్ జార్జెట్లో. సో ఇది మనకి పళ్ళు
చూడండి మొత్తం మీకు ప్యూర్ జార్జెట్ ఉంది, మొత్తం వివింగ్లోనే జరీ బూటా, జరీ బార్డర్ అంతా వస్తుంది.
చూడండి.
కాంట్రాస్ట్ బార్డర్ ఉంది మొత్తం దీనికి. చూడండి ఈ టైప్లో మొత్తం వివింగ్ జరీ.
Okay sir.
ఈ టైప్లో మీకు మొత్తం full Banaras blouse, blouse
ఆహా, blouse కూడా మనకి viscose zari.
original viscose zari blouse, full blouse.
okay అవును.
చూడండి ఈ టైప్లో వస్తుంది. ఇందులో మీకు సిక్స్ కలర్స్ మ్యాచింగ్, ఆరు కలర్స్ వస్తాయి, సిక్స్ కలర్స్ మ్యాచింగ్ వస్తుంది మీకు ఇది. ఇది మీకు నేను ఇస్తున్నాను తక్కువ నుంచి తక్కువ రేట్లో ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్, ఐదు వందల యాభై రూపాయలు,
ఓకే సార్. సగానికి సగం రేట్ తగ్గిపోయిందండి. ఇలా ఇలా తీసుకుంటేనే కదా మీరు కూడా మంచిగా సేల్ చేసేయచ్చు.
thousand plus item.
ఓకే సార్, నెక్స్ట్ బాక్స్ వెరైటీయా?
Next box variety catalogue mini bag, six colours matching వస్తుంది ఇందులో క్యాట్లాగ్ ఐటెంలో.
ఓకే.
ఇది టూ సెట్ సిల్వర్ బార్డర్ వచ్చి మీకు డిజిటల్ కలంకారీ ప్రింట్.
నెక్స్ట్ వెరైటీ చాలా కొత్త వెరైటీ ఉంది. ఈ టైప్లో వస్తుంది చూడండి మీకు.
ఓకే, సో ఇది పళ్ళు అండి. శారీ మొత్తం కూడా చక్కగా మనకి గ్యాప్ బోర్డర్ స్టైల్ లాగా వచ్చి అందులో ప్రింట్ కూడా చూడండి, డిజిటల్ ప్రింట్ స్టైల్ వచ్చింది.
గ్యా కలంకారీ డిజైన్, మొత్తం Kalamkari design, two side silver border, gap బార్డర్లో కూడా డిజిటల్ ప్రింట్ ఈ టైప్లో బ్లౌజ్ వస్తుంది.
పైన అంతా కూడా కలంకారీ ప్రింట్. ఇది బ్లౌజ్ చాలా బాగుందండి. మెయిన్ ఫ్యాబ్రిక్ డిజైన్ అయితే హైలైట్.
ఇది మీకు సిక్స్ కలర్స్ మ్యాచింగ్. ఇది మా అక్కా చెల్లెల కోసం only six colour matching, mini matching. Six colour matching మీ ఇంట్లో కూర్చొని కూడా హాయిగా నవ్వుకుంటూ అమ్మేయచ్చు.
Okay,
అందుకని మీకు సిక్స్ కలర్ మ్యాచింగ్ ఇస్తున్నాం క్యాట్లాగ్ ఐటమ్. ఇది కూడా మేము మీకు ఇస్తున్నాం తక్కువ నుంచి తక్కువ రేట్, ఓన్లీ త్రీ ఫార్టీ, మూడు వందల నలభై రూపాయలు.
ఓకే, అవునా? Three forty rupees, five hundred ఉండే వెరైటీ త్రీ ఫార్టీకి అయితే అందించేశారు.
Only three forty, three forty rupees.
So next sir
Next new variety plastic బాక్స్లో ఇది original Jimmy Choo variety, sequence work ఉంది దీని మీద, బ్లౌజ్ మీద, బెల్ట్ మీద.
original Jimmy Choo.
ఒక చీర ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి.
ఓకే,
ఈ టైప్లో వస్తుంది మీకు. డార్క్ కలర్ మ్యాచింగ్ ఉంది, మొత్తం చీరలోనే షైనింగ్ ఉంటుంది మీకు, వివింగ్లోనే ఈ టైప్లో వస్తుంది చూడండి.
అవును. సో మనకి శారీ కూడా చక్కగా మంచి ఫ్యాన్సీ టజిల్స్ అయితే ఇచ్చేసారు.
మంచి డజల్ బార్డర్స్ వస్తాయి,
ఒరిజినల్ జిమ్మిచూ sarees అండి.
డార్క్ కలర్ మ్యాచింగ్.
అండ్ మనకి డార్క్ కలర్ మ్యాచింగ్లో అయితే వస్తుంది. శారీ షైనింగ్, శారీ కలర్ కూడా అయితే చూడొచ్చు మీరు, ఈ విధంగా అయితే ఉంటుంది.
ఇది చూడండి మేడం, ఇట్లా బెల్ట్,
దీనికి బెల్ట్ అండ్ అలాగే
సీక్వెన్స్ సిల్వర్ వర్క్ ఇది చూడండి.
అవును
ఇది కూడా మీకు జిమిచూ క్వాలిటీలోనే బ్లౌజ్ ఉంది.
అవును
సేమ్ ఫ్యాబ్రిక్ ఏముందో బ్లౌజ్ ఫ్యాబ్రిక్ కూడా అదే, బెల్ట్ ఫ్యాబ్రిక్ కూడా అదే.
అదే ఉంది చూడండి, బెల్ట్ కూడా.
ఇందులో మొత్తం silver colour matching, dark colour matching ఉంది. సిక్స్ కలర్స్ ఉన్నాయి ఇందులో మొత్తం మీకు. ఆరు కలర్ మ్యాచింగ్, సిల్వర్ వర్క్ ఉంది.
Okay sir,
work blouse కూడా మొత్తం మీకు సీక్వెన్స్ వర్క్ ఉంది, హెవీ వర్క్, న్యూ వెరైటీ. ఇది నేను ఇస్తున్నాను మీకు catalogue item, original sarees, only five seventy rupees, ఐదు వందల డెబ్బై రూపాయలు.
చాలా చాలా బాగున్నాయండి, ఎంత సూపర్ ఉన్నాయి చూడు.
ఓన్లీ ఫైవ్ సెవెంటీ,
Only for five seventy rupees.
ఐదు వందల డెబ్బై రూపాయలు.
Okay sir.
Next variety original Banaras sarees,
Original Banaras శారీకి lace work border అనేది ఇప్పుడు హైలైట్ అండి.
కిందన stone border,
ఇప్పుడు Full ట్రెండ్లో ఉన్నాయి అవే కదా.
highlight. న్యూ వెరైటీ ఉంది, కొత్త ఫ్యాబ్రిక్ ఉంది ఇది కూడా చూడండి.
వావ్, మనం చక్కగా డిజైన్ చేయించుకునే పనే లేదండి, మనం శ్రమ పడాల్సిన అవసరం లేదు.
అంతా మేమే చేసిస్తాం మీకు.
ఆ శ్రమ అంతా కూడా సార్ వాళ్ళే పడి మనకైతే కొంచెం శ్రమ తగ్గించి అయితే ఇచ్చేస్తున్నారు, అది కూడా బెస్ట్ ప్రైస్లో.
కిందన మీకు వర్క్ బార్డర్, స్టోన్ బార్డర్ ఉంది. చీర అంతా మీకు ఒరిజినల్ బనారస్ ఐటమ్ ఉంది.
చూడండి ఎంత హైలైట్ ఉందో. మీకు శారీ కూడా ఇలా వేసుకుని అయితే చూపించచ్చండి. చక్కగా మంచి డిజైనర్ శారీలా ఉంటుంది, ఇట్లా కట్ వర్క్ లేస్ బోర్డర్లో. దీనికి బ్లౌజ్ కూడా హైలైట్ అని చెప్పాలి.
ఇది చూడండి చూడండి అమ్మ, ఈ టైప్లో మీకు హ్యాండ్ వర్క్ బ్లౌజ్ వస్తుంది.
ఒకసారి బ్లౌజ్ కూడా చూడొచ్చు.
ఈ టైప్లో బ్లౌజ్ చూడవచ్చు మీరు, ఫుల్ హ్యాండ్ వర్క్ బ్లౌజ్ ఉంది, ఒరిజినల్ బ్లౌజ్
ఫ్రంట్ మనకి బ్యాక్ టూ హ్యాండ్స్కి చక్కగా ఒరిజినల్ వర్క్ అయితే వచ్చేస్తుందండి.
టూ హ్యాండ్స్కి. దీనికి మొత్తం మీకు కలర్ మ్యాచింగ్ కూడా డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంది.
ఓకే, కాంట్రాస్ట్గా.
కొత్త కలర్ కాంట్రాస్ట్గా డార్క్ కలర్ మ్యాచింగ్ వచ్చింది ఇందులో. న్యూ కలర్ మ్యాచింగ్ ఉంది, డార్క్ కలర్ మ్యాచింగ్. ఇది మీకు పడుతుంది తక్కువ నుంచి తక్కువ ఓన్లీ పన్నెండు వందల ఇరవై రూపాయలు.
Okay sir, twelve twenty rupees, అది కూడా ప్యూర్ బెనారస్ మీద ఇంత designer sari.
Okay, pure Banaras hand work blouse.
Okay sir.
Next new variety చూడండి, క్యాట్లాగ్ ఐటెంలో డిజిటల్ ప్రింట్ కిందన కిందన రేషం బార్డర్.
అవునా, ఫ్యాబ్రిక్ కూడా కొత్తగా కనిపిస్తుంది సార్.
క్యాట్లాగ్ ఐటెంలో మీకు ఇది కూడా కొత్త ఫ్యాబ్రిక్ ఉంది, వాషబుల్ బట్ట, గ్యారంటీ బట్ట ఉంది.
ఓకే,
ఈ టైప్లో వస్తుంది చూడండి మొత్తం మీకు. ఈ టైప్లో కొంగు, టూ సైడ్ మీకు రేషం బార్డర్ వచ్చి మొత్తం డిజిటల్ షిబూరి ప్రింట్, డిఫరెంట్ ప్యాటర్న్ ఉంది, కొత్త మోడల్, న్యూ ఫ్యాబ్రిక్ ఉంది.
చాలా బాగుందండి. ఇది కూడా న్యూ ఫ్యాబ్రిక్ ప్యాటర్న్
మొత్తం చీర అంతా ఈ టైప్లోనే వస్తుంది. బార్డర్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ కూడా వస్తుంది మీకు ఈ టైప్లో.
ఇట్లా వచ్చేస్తుంది. Okay sir.
ఇందులో మొత్తం మీకు సిక్స్ కలర్స్ మ్యాచింగ్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఆరు రంగులు ఉన్నాయి, six colours matching. Mini bag ఉంది, సిక్స్ కలర్స్ మ్యాచింగ్ ఉంది. కెట్లాగ్ ఐటమ్ ఇది మీకు పడుతుంది తక్కువ నుంచి తక్కువ rate, only three eighty rupees, మూడు వందల ఎనభై రూపాయలు, Only three eighty
Three three eighty only. Colours కూడా చూడొచ్చండి. మినీ మినీ క్యాటలాగ్ అని చెప్పొచ్చు. Only for three eighty rupees.
eighty.
So next sir,
Next Jimmy Choo sarees.
Jimmy Choo.
జిమిచూలో self పట్టా వస్తుంది, దాని మీద embroidery sequence work blouse, embroidery work.
Okay, wow, అసలు జిమ్మిచూలో ఎన్ని కొత్త రకాలు వస్తున్నాయో చూస్తున్నారా?
రోజు కొత్త వెరైటీ ఇస్తాను. రోజు వేడి వేడి పకోడీ ఐటమ్ కావాలంటే లగన్ షా సారీస్కి రావాలి.
అవును. ఓకే,
ఇది చూడండి, మీకు జిమిచూలో సెల్ఫ్ జరీ లైన్స్ వచ్చి కొంగు మీద జాలర్, మొత్తం చీరలోనే వివింగ్లో, మొత్తం మీకు జిమిచూ సారీస్లో వివింగ్లోనే సెల్ఫ్ జరీ లైన్స్ వచ్చి చీర అంతా షైనింగ్ వస్తుంది మీకు ఈ టైప్లో, మొత్తం ఫుల్ ఉంటుంది.
అవును, జాలర్ కూడా చాలా బాగుంది.
దీనికి వైట్ ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజ్ ఉంది.
Okay sir,
work blouse కూడా మీకు ఫుల్ వర్క్ బ్లౌజ్,
చాలా బాగుంటుందండి ఫ్యాబ్రిక్ అయితే మనకి.
embroidery sequence work blouse.
అవును.
ఇందులో మీకు light colours, pastel colour matching, six colour matching. ఇది నేను ఇస్తున్నాను మీకు తక్కువ నుంచి తక్కువ రేటు, ఓన్లీ త్రీ ఫార్టీ, మూడు వందల నలభై రూపాయలు, ఓన్లీ త్రీ ఫార్టీ.
ఓకే, మూడు వందల నలభై రూపాయలకి జిమ్మిచ్చు శారీసా
అది కూడా వర్క్ వర్క్ బ్లౌజ్తో పాటు.
వర్క్ బ్లౌజ్తో? చాలా షాకింగ్ ప్రైస్ ఉంది కదా. Next sir,
Next new variety catalogue item, digital print ఉంది, కొత్త ఫ్యాబ్రిక్, కొత్త ఐటమ్ ఉంది.
గ్యాప్ బోర్డర్ కాన్సెప్ట్లో.
ఇది మొత్తం మీకు డిజిటల్ ఫ్లవర్ ప్రింట్ వచ్చింది.
Okay sir,
next new variety చూడండి, సిల్వర్ డబల్ బార్డర్ వచ్చి కలంకారీ డిజైన్, అది ఫ్లవర్ ప్రింట్ వచ్చింది, మొత్తం డిజిటల్ ఫ్లవర్ ప్రింట్, gap border వచ్చి మొత్తం ఈ టైప్లో మొత్తం ఫ్లవర్ ప్రింట్ వస్తుంది, డిజిటల్ ఫ్లవర్ ప్రింట్.
చూడండి ఎంత బాగుందో శారీ మొత్తం. ఓకే సార్, ఇది బ్లౌజ్.
బ్లౌజ్ కూడా మొత్తం
ఓకే సార్, ఒక డిఫరెంట్ ఫ్యాబ్రిక్లో చక్కగా డిఫరెంట్ ప్రింట్ అండి. ఇందులో మీరు క్యాటలాగ్స్లో వచ్చిన వెరైటీస్ అయితే కలర్స్ అయితే చూడొచ్చు, ఎంత బాగున్నాయో చూడండి. మీకు
డార్క్ కలర్స్ ఉన్నాయి, సిక్స్ కలర్స్ మ్యాచింగ్ ఉంది, ఆరు కలర్స్ మ్యాచింగ్ క్యాట్లాగ్ ఐటమ్. ఇది కూడా మీకు పడుతుంది తక్కువ నుంచి తక్కువ rate, only three forty rupees, మూడు వందల నలభై రూపాయలు, ఓన్లీ త్రీ ఫార్టీ.
త్రీ ఫార్టీ. ఈరోజు అన్నీ చాలా షాకింగ్ ప్రైజెస్ ఉన్నాయి, వెరైటీలు మాత్రం అదిరిపోయినాయండి. సో నెక్స్ట్ కూడా మంచి ఫ్యాన్సీ వెరైటీ లాగా కనిపిస్తుంది, ఈ వెరైటీ కూడా చూద్దాం సార్.
pattu sarees. ఈ pattu sarees కూడా మీకు మొత్తం వివింగ్లోనే బూటా వస్తుంది, two side zari border, rich పళ్ళు, రిచ్ బ్లౌజ్. ఇది పబ్లిక్ డిమాండ్ మీద మళ్ళీ మళ్ళీ తెప్పించిస్తున్నాం.
ఓకే,
ఇది ఆఫర్ రేట్లో ఇచ్చినాం, మళ్ళీ కస్టమర్స్ అడిగితే మళ్ళీ తెప్పించాం ఐటమ్ ఇది.
అవునా? సో అవును, ప్రీవియస్గా చూపించాము.
కొంగు
ఈసారి మీకు సేమ్ అదే క్వాలిటీ, అదే ఫ్యాబ్రిక్, కానీ ఆఫర్ ప్రైస్.
అదే ఆఫర్ ఐటమ్, అదే ఆఫర్ ప్రైస్.
ఓకే, ఇదంతా కంప్లీట్ వీవింగ్ అండి, చూడొచ్చు.
మొత్తం వివింగ్ చీరలో వివింగ్లోనే ఉంటుంది. ఇది కూడా మీకు వాషబుల్ పట్టు ఐటమ్.
అవును సార్,
పట్టులో అందరు మీకు గ్యారంటీ తీసుకోరు, నేను ఈ ఐటమ్ మీకు గ్యారంటీ ఇస్తున్నాను.
చక్కగా బ్లౌజ్ కూడా చూడండి, వన్ మీటర్ బ్లౌజ్ వచ్చేసింది.
ఇందులో మొత్తం మీకు సిక్స్ కలర్స్ మ్యాచింగ్ ఉన్నాయి. New colour, pastel colour matching వచ్చింది పట్టులో, కొత్త colour matching, six colours.
Okay.
Okay sir,
ఆరు కలర్ మ్యాచింగ్ సిక్స్ కలర్స్ మీకు పడుతుంది ఆఫర్ రేట్లో only three ninety five rupees, మూడు వందల తొంభై ఐదు రూపాయలు.
అంతేనా?
Only three ninety five.
Three ninety five రూపీస్లో మంచి ఫ్యాన్సీ వాషబుల్ పట్టు వెరైటీ చూసాము. సో ఇలాంటి ఆఫర్ రేట్లో sarees కానీ, లెహెంగాస్ కానీ, బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్లు, ఫ్యాన్సీ పట్టు, విస్కోస్ జార్జెట్, క్యాట్లాగ్స్ ఎప్పటికప్పుడు కొత్త డిజైన్స్ వస్తూనే ఉంటాయి మన న్యూ లగన్ షా శారీస్ వేర్ హౌస్లో.
Lehengas
సో మీ అందరి కోసం మళ్ళీ ఇచ్చేసారు కదా ఆఫర్లో చక్క.
offer rates continue offer rates ఉంటాయి. Continue offer three sixty five days కూడా మీకు ఆఫర్ రేట్సే దొరుకుతూ ఉంటాయి.
సో మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే విజిట్ చేసేసేయండి న్యూ లగన్ షా శారీస్ వేర్ హౌస్కి. ఇన్ కేస్ మీరు విజిట్ చేయలేకపోతున్నారు అనుకుంటే ఆన్లైన్లో మీకు ఇప్పుడు సపోర్ట్ కూడా ఇస్తున్నారు. Minimum just five thousand rupees bill చేస్తే చాలు. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇంకేమన్నా మీకు డిజైన్స్ వెరైటీస్ కావాలంటే వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు.
చేస్తాం.
Okay sir, thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.